హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే కొబ్బరి chutney ఎలా చేద్దామో చూద్దాము. ముందుగా అయితే నేను పచ్చి కొబ్బరిని అయితే ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్నటువంటిది ఈ బౌల్లోకి తీసుకుని అందులోకి కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, వేయించి పెట్టినటువంటి పల్లీలను కూడా తీసుకున్నాను. ఎందుకనంటే వేయించి పెట్టినటువంటి పల్లీలు తీసుకోవడం వల్ల మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. వాటిలన్నిటిని మనం అయితే ఇలా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను మిక్సీ చేసుకోవడానికి. దీంట్లోకి మనం సరిపడాలాగా సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు, అందులోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకొని ఇలా బ్లెండ్ చేసుకుంటే మనకి ఇలా థిక్ పేస్ట్గా వస్తుంది. వచ్చిన తర్వాత దీనికి మనం పోపు పెట్టుకుందాం. ముందుగా అయితే ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం చిటపట అన్న తర్వాత ఎండుమిర్చి, కొంచెం ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని కొంచెం అలా కలిపేసి దించేసుకొని ఇలా కలిపెట్టేసుకోవడమే అంతే.